ముగ్గురు సోదరీమణులు. చాలా సంవత్సరాల క్రితం ఒక సుదూర దేశంలో ముగ్గురు సోదరీమణులు నివసించేవారు. వారు ఒక చిన్న పల్లె కుటీరంలో ఒంటరిగా జీవించేవారు మరియు వారికి పెద్దగా పనిలేకపోవడంతో ఎక్కువ సమయం సోమరితనంగా కలలు కనడంలో గడిపేవారు. ఒకరోజు వారు తమ తోటలో కూర్చున్నప్పుడు తమ దేశపు పాలకుడైన జార్ను వివాహం చేసుకుంటే ఎలా ఉంటుందో మాట్లాడుకున్నారు. నేను ఆయన్ని పెళ్లి చేసుకుంటే, పొట్టిగా మరియు బాగా బొద్దుగా ఉన్న మొదటి సోదరి అంది. నేను ఆయనకు రుచికరమైన భోజనాలు వండటానికే నా సమయాన్ని అంతా గడుపుతాను. నువ్వు ఎప్పుడూ తినడం గురించే ఆలోచిస్తావు, ఎత్తుగా సన్నగా ఉన్న రెండవ సోదరి కోపంగా అంది. ఇక నేను జార్ను పెళ్లి చేసుకుంటే నేను రోజంతా నా మగ్గం వద్ద ఉండి ఆయన కోసం అత్యుత్తమ వస్త్రాలు, తివాచీలు నేస్తాను. చిన్న సోదరి, నువ్వు ఏం చేస్తావు అని వారిద్దరూ కలిసి ఆ అమ్మాయిని అడిగారు. మూడవ సోదరి సన్నని, లేతరంగు జుట్టుగల అమ్మాయి మరియు ఆమె తమకంటే చాలా అందంగా ఉండటం వలన మిగతా ఇద్దరికీ ఆమె అంటే అంతగా ఇష్టముండేది కాదు. నేను ఆయనకు ఒక కుమారుడికి జన్మనిస్తాను, ఆమె బదులిచ్చింది, మరియు అతను ఒక వీరుడు, హీరో అవుతాడు. ఆ సమయంలో జార్ స్వయంగా అటుగా వెళుతూ ఉండటం జరిగింది. ఆయనకు వీరుడైన కుమారుడు అనే ఆలోచన నచ్చింది మరియు ఆమె ఎంత ఆకర్షణీయమైన యువతియో చూసి తన భార్యగా ఉండమని అడిగాడు. నీ సోదరీమణులు కూడా రాజసభకు రావచ్చు అని జార్ ఆమెతో చెప్పాడు. వారు వంటమనిషిగా మరియు రాజసభ నేతకారిణిగా ఉండవచ్చు. పెద్ద సోదరీమణులు ఇద్దరూ కోపంతో రగిలిపోయారు మరియు ఇప్పుడు సామ్రాజ్ఞి అయిన తమ సోదరిపై పగ తీర్చుకోవడానికి ఏదైనా మార్గాన్ని కనుగొనడానికి తమ వంతు ప్రయత్నం చేశారు. అయితే కొంతకాలం తర్వాత జార్ యుద్ధాలకు బయలుదేరవలసి వచ్చింది మరియు ఆమె తన తిరిగి రాకకోసం విచారంగా, దుఃఖంగా ఎదురుచూడటం వారికి చాలా సంతోషాన్నిచ్చింది. కాని ఆమె జార్ కుమారుడికి జన్మనిచ్చినప్పుడు వారి కొత్త సంతోషం మళ్లీ కోపంగా మారింది. ఆమె అతనికి హీరో అని పేరు పెట్టాలని నిర్ణయించుకుంది. పెద్ద సోదరీమణుల తీవ్రమైన కోపాన్ని వర్ణించడం అసాధ్యం. వారి ఆగ్రహంలో వారు జార్కు ఒక క్రూరమైన సందేశాన్ని పంపారు. సామ్రాజ్ఞి వికలాంగుడైన కుమారుడికి జన్మనిచ్చిందని చెప్పారు. ఈ వార్త జార్ను చాలా బాధించింది మరియు సామ్రాజ్ఞిని, ఆమె కుమారుడిని తన రాజ్యం నుండి బహిష్కరించాలని ఆయన ఆదేశించాడు. అయినప్పటికీ దుర్మార్గపు సోదరీమణులు సంతృప్తి చెందలేదు. సామ్రాజ్ఞిని, ఆమె శిశువును బారెల్లో బంధించి సముద్రంలో విసిరేయాలని వారు జార్ మంత్రులకు చెప్పారు. ఆ ఆజ్ఞను అమలు చేశారు మరియు సామ్రాజ్ఞి తన బిడ్డతో సహా బ్యారెల్లో సీలు చేయబడి సముద్రంలో నిస్సహాయంగా తేలియాడుతూ ఉండిపోయింది.
అప్పుడు ఒక అద్భుతంలా కుమారుడు పెద్దగా పెద్దగా పెరిగి బలంగా మరియు ధైర్యవంతుడైన యువకుడిగా మారాడు. ఒక్క దెబ్బతో అతను బారెల్పై భాగాన్ని పగలగొట్టి దానిని తీరం వైపు నడిపించగలిగాడు. కాని అది వారు వదిలివచ్చిన భూమి కాదు. అది ఒక ఎడారి దీవి. మాజీ సామ్రాజ్ఞి చాలా విచారంగా మరియు కొంత భయంగా ఉంది. కాని హీరో ఆశ కోల్పోలేదు. అమ్మా, నేను ఒక విల్లు తయారు చేస్తాను అని అతను ఆమెతో చెప్పాడు. మరియు బాణాల కోసం కొన్ని రాళ్లను పొడవుగా మొనదేలి ఉండేలా చెక్కుతాను. నేను వేటాడిన వాటిపై మనం జీవించగలం. మనం ఎప్పటికీ అలా చేయలేము, అతని తల్లి బదులిచ్చింది. మరియు ఇంత ఏకాంత దీవిలో మనల్ని ఎవరు కనుగొంటారు? ఒకరోజు హీరో తన విల్లు, బాణాలతో బయట ఉన్నప్పుడు తీరం దగ్గర ఒక హంస ఆందోళనగా రెక్కలు కొట్టుకుంటూ ఈత కొట్టడం చూశాడు. అది భయపడినట్లుగా ఉంది. అప్పుడు ఆకాశంలో పైకి తిరుగుతున్న ఒక రాబందును నిస్సహాయ హంసపై తచ్చాడటం చూశాడు. త్వరగా హీరో ఒక బాణాన్ని వదిలి రాబందును సముద్రంలో పడగొట్టాడు. ధన్యవాదాలు అని హంస చెప్పింది. మరియు హీరో కేవలం చూస్తూ ఉండిపోయాడు. నిజంగా హంసే మాట్లాడిందా? నేను ధన్యవాదాలు అని చెప్పాను అని హంస మళ్లీ చెప్పింది. చూశావా, నేను సాధారణ హంసను కాదు. నేను ఒక మాయాహంస. నీ బాణం వేగంతో నా ప్రాణాన్ని కాపాడావు. నువ్వు అక్కడ లేకపోయి ఉంటే రాబందు నన్ను చంపి ఉండేది. నీకు నీ తల్లికి వచ్చిన కష్టం గురించి నాకు తెలుసు. మరియు నువ్వు నాకు సహాయం చేసినట్లే నేను మీకు సహాయం చేస్తాను. వెనక్కి వెళ్ళి నీ తల్లిని కనుగొని పడుకుని నిద్రపోమని చెప్పు. నువ్వు కూడా అదే చెయ్యాలి. మీరు మేల్కొన్నప్పుడు పరిస్థితులు భిన్నంగా ఉంటాయి. హీరో వెనక్కి వెళ్ళి తన తల్లికి జరిగినదంతా చెప్పాడు. హంస చెప్పిన దానిని అతను చెప్పినప్పుడు దానివలన ఎటువంటి హాని జరగదు అని ఆమె అంది. అయితే అది పెద్దగా మంచి చేస్తుందని కూడా నేను అనుకోవడం లేదు. హీరో మరియు అతని తల్లి తీరం వెంబడి పడుకుని నిద్రపోయారు. వారు చాలా గంటలు నిద్రపోయారు మరియు మేల్కొన్నప్పుడు వారు తమ కళ్లను తామే నమ్మలేకపోయారు. అక్కడ వారికి ముందు తెలుపు పాలరాయి మరియు బంగారంతో కూడిన ఒక అద్భుతమైన నగరం విస్తరించి ఉంది. దాని మధ్యలో రాజభవనం నిలబడి ఉంది. వారు దానిని చూస్తూ నిలబడి ఉండగా ఒక వృద్ధుడు వారి వద్దకు వచ్చాడు. మేము మీకోసం ఎదురుచూస్తున్నాము అని అతను చాలా తలవంచి గౌరవంగా చెప్పాడు. మాకోసం ఎదురుచూస్తున్నారా అని హీరో ఆశ్చర్యంగా అడిగాడు. ఎందుకంటే మేము వస్తున్నామని కూడా మాకు తెలియదు. అది నిజమే, అతని తల్లి తల ఊపింది. నేను ఒక సుదూర దేశపు సామ్రాజ్ఞిని, కాని నా ఇద్దరు అసూయపడే సోదరీమణులు చేసిన దుర్మార్గపు కుట్ర కారణంగా నా చిన్నారి కుమారుడిని మరియు నన్ను ఒక బారెల్లో బంధించి సముద్రంలో విసిరేశారు.
చివరికి హీరో కొనసాగించాడు. బారెల్ పై భాగాన్ని పగలగొట్టడానికి నాకు బలం వచ్చింది. మరియు మేము ఒక ఎడారి దీవికి కొట్టుకువచ్చాము. అక్కడ మేము చాలా నెలలు జీవించాము. మీరు మమ్మల్ని ఎలా ఎదురుచూడగలిగారు? మీరు ఈ నగరం మొత్తానికి, నిజానికి ఈ అద్భుతమైన దీవి మొత్తానికి రాజు కాబోతున్నారు అని ఆ వృద్ధుడు బదులిచ్చాడు. మీ కష్టాల గురించి మాకు తెలుసు మరియు మీకు ఎటువంటి హాని జరగకుండా మేము మిమ్మల్ని కాపాడాము. ఈ మాటలకు సైనికులు, కళాకారులు, ప్రభువులు, స్త్రీలు, పిల్లలు ఒక పెద్ద సమూహం వారివైపు పరుగెత్తుకుంటూ వచ్చింది. మా రాజు, మా రాజు, ఒకరు అరిచారు. స్వాగతం, మహాప్రభో, 1000 సార్లు అని రెండవవారు కేకలు వేశారు. మీరు చాలా సంవత్సరాలు మమ్మల్ని తెలివిగా పాలించాలి అని మరొకరు అన్నారు. తరువాత వారందరూ రాజా దీర్ఘాయుష్మాన్ భవ, రాజా దీర్ఘాయుష్మాన్ భవ అని పఠించడం ప్రారంభించారు. మరియు వారు అతన్ని పైకి లేపి అద్భుతమైన రాజభవనం వైపు విజయంతో మోసుకెళ్లారు. అక్కడ వారికి గొప్ప పట్టాభిషేక విందు ఎదురుచూస్తోంది. హీరోను అధికారికంగా వారి రాజుగా ప్రకటించారు మరియు అతని తల్లి మాజీ సామ్రాజ్ఞి రాణి మాతగా మారింది. వారిద్దరూ తమ జీవితాంతం కోర్టులో సంతోషంగా జీవించారు. దయ, ధైర్యం మరియు నిజాయితీ ఎల్లప్పుడూ అసూయ మరియు మోసాన్ని అధిగమిస్తాయి. సామ్రాజ్ఞి విశ్వాసం మరియు హీరో ధైర్యం బహిష్కరణను విజయంగా మార్చాయి, మంచితనాన్ని అసూయ నాశనం చేయలేదని చూపించాయి.